హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజేంద్ర ప్రసాద్ దేవరపల్లి. చాలా రోజులైంది అసలుకి దేని గురించి చెప్పకుండా. ఈ మధ్యకాలంలో నేను బాగా చూస్తున్న అందరికీ తెలిసినవే చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ నేను ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. తల్లి కూతురు కోడలు. ఫస్ట్ చెప్పుకోవాలంటే తల్లి యాక్చువల్గా ఏంటంటే ఆమె ఏమి ఫీల్ అవుతుందంటే వచ్చిన కోడల్ని అందరూ అత్తల్లా కాకుండా నేను చాలా బాగా చూసుకోవాలని ఇంటర్నల్గా ఫిక్స్ అయ్యి అట్లనే చూసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అదే పద్ధతిలోనే చూస్తూ ఉంటుంది. కానీ వచ్చిన కోడలు ఏంటంటే కొంచెం భయంతో మర్యాదతోటి తను చేయాల్సిన పనులు, అది ఒక బాధ్యత, అది ఇంకోటి ఏంటంటే అది ఒక నా డ్యూటీ అన్నట్లు చేస్తూ ఉంటుంది అన్నమాట. కానీ ఎటు తిరిగి కొన్ని రోజులు ఉన్న తర్వాత అది ఎట్లాగంటే నువ్వు ఎందుకు చేయట్లేదు, నువ్వెందుకు చేయట్లేదు అని ఇట్లాగా ఏదో ఒక రకంగా వస్తూ ఉంటుంది. సేమ్ టైం ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను చాలామంది ఇది చూసింది కూడా ఏంటంటే కోడలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర, నేను అందరి గురించి చెప్పటం లేదు, చాలా చాలా వరకు జరుగుతున్న విషయాలు చెప్తున్నాను. వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితులు అంత బాగుండకపోయినా సరే ఇక్కడికి వచ్చేసరికి అదేదో మహారాణి ఇంద్రభవనం నుంచి వచ్చినట్టు అప్పుడప్పుడే ఏదో రాజకుమారిలా ఫీల్ అయ్యి అట్లా మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే అది మెయింటైన్ చేసేదాన్ని బట్టి తర్వాత మళ్ళా ఏమైనా నన్ను తగ్గించి చూడడం అని లేకపోతే ఇంకో ఇంకో ఆలోచనతోటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ నుంచి అలా మెయింటైన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అట్లా మెయింటైన్ చేస్తూ వస్తుంది అనమాట. ఇంకోటి కూడా ఏంటంటే ఆ తర్వాత ఏం జరుగుతుందంటే అటు తిరిగి ఇటు తిరిగి భర్త దగ్గరికి వచ్చి లాస్ట్కి ఏమంటుందంటే నేనన్నా వెళ్తాను లేకపోతే మీ అమ్మన్నా వెళ్ళిపోమమ్మా అని చెప్పేసి ఆ పిల్ల అంటది. అప్పుడు తల్లిని తల్లి భర్త దగ్గరికి పోనీయదు ఈ విషయం. నువ్వెందుకులేమ్మా వెళ్ళేది, నేనే వెళ్తానని ఖచ్చితంగా అనేసి ఆమెనే బయటకు వస్తుంది. ఇప్పుడు భార్య భర్త ఇద్దరే ఉంటారు. కానీ అసలు విషయము కోడలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అత్త ఎవరైనా బయట వాళ్ళు కానీ లేకపోతే దేనికైనా సరే ఏ విషయంలో అయినా సరే అత్తే బలము.
అది లైఫ్. ఇప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా సరే కొడుకు కంటే తల్లి ఇంకా ఎవరు అంత చేయరు. కాబట్టి ఏదైనా వచ్చినా సరే, ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఫస్టు నిలబడేది అత్తనే. ఎందుకు తల్లి రాలేదంటే తల్లి ఎక్కడో ఉంటుంది, వాళ్ళ ఇంటికాడ ఆమె ఉంటుంది, మీ ఇంటికాడ మీరుంటారు. అంతవరకు ఓకే. అది తీసేస్తే కూతురు విషయానికి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే, కూతురికి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అత్తగారింటి దగ్గర బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది. కానీ ఇంటి దగ్గరికి ఎప్పుడో ఒకసారి చూడ్డానికి వస్తుంది, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఎట్లా ఫీల్ అవుతుందంటే, చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఉంటుంది కాబట్టి ఇదే తన సొంతిల్లు అనే ఫీలింగ్లోనే ఉంటుంది. ఇంటి దగ్గర ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఈ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటుంది, ఎప్పుడు పడుకోవాలంటే అప్పుడు పడుకుంటుంది, ఎప్పుడు లెగవాలంటే అప్పుడు లెగుస్తుంది. ఇక్కడ రిలేషన్ ఎట్లా ఉంటుందంటే, పొద్దున్నే ఆ అమ్మాయికి నిద్ర లేకపోతే నిద్రపోతూ ఉంటుంది. అట్లా నిద్రపోతూ ఉంటే అమ్మ లేపదు, సర్లే పడుకోనిలే అని చెప్పేసి వదిలేస్తుంది. ఈ అమ్మాయి కూడా ఖచ్చితంగా లెగవదు. ఇంకోటి కూడా ఏంటంటే, ఇదే అమ్మాయి అక్కడ ఉంటే మాత్రం టైం పెట్టుకొని టయానికి ఖచ్చితంగా లెగుస్తుంది. కానీ ఇక్కడ ఇంటి దగ్గరకు వచ్చేసరికి లెగవదు. కానీ ఒకవేళ లేచింది అంటే, లెగిస్తే లేవంగానే వాళ్ళ అమ్మ అంట్లు కడగడం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా చేస్తూ ఉంటే, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ అడక్కముందే వెళ్ళి ఈ అమ్మాయి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయడము, వెళ్ళి మాట్లాడుకుంటా ఆ పని చేయడము ఈ పని చేయడము చేస్తుంది. కానీ అదే అక్కడ అత్త అదే పొజిషన్లో కన్నా కోడలు ఉంటే, కోడలు ఏం చేస్తుందంటే పడుకొని ఉంటే కరెక్ట్ టయానికి లెగుస్తుంది, ఇది తన చేయాల్సిన పనులని ఖచ్చితంగా చేస్తుంది. అది అదే పొరపాటున అత్త చేస్తూ ఉందనుకో, వెళ్ళి అది మళ్ళా హెల్ప్ చేయడానికి కానీ ఇంకోటి దానికి ఇంకో దానికి కూడా హెల్ప్ చేయదు. ఇవి చిన్న లైన్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే తల్లి, కోడలు, కూతురు, ఈ ముగ్గురు మధ్య ఉండే చిన్న లైన్ దానిని వల్లనే అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యకాలంలో నేను చూసినవి చాలా వరకు ఏంటంటే అందరూ బయటకు వచ్చేసారు. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే తల్లి కొడుకులు విడిపోవడము, వాళ్ళళ్ళు ఇబ్బందులు పడ్డము అవి జరుగుతూ ఉంది. అది ఎట్లా చేస్తుందంటే భార్య తను చెప్పకుండానే తన కొడుకు చేత అట్లా చెప్పడానికి ట్రై చేస్తుంది. మొన్న మొన్న ఈ మధ్యకాలంలో నేను ఒక పెళ్లి చూపులకి వెళ్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, మీ అమ్మ ఏజ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి. అమ్మ ఏజ్కి నీకు సంబంధం ఏందిరా అంటే, అమ్మ ఏజ్ చాలా తక్కువ ఉంటే చాలా రోజులు బతుకుతుంది కదా, ఆమెకి నేను ఇంకా ఇన్ని సంవత్సరాలు సేవ చేయాలా అనే దరిద్రమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. అందుకని కొంచెం ఆలోచించండి. మనకి బలము అత్త, అమ్మ ఎంతవరకు అంటే పెళ్లి చేసేంతవరకే. తర్వాత మొత్తము నీకు నీ ఫ్యామిలీకి మొత్తానికి చాలా బలమైన వ్యక్తి అత్తనే. అందుకని ఎవరిని తక్కువ చేయొద్దు, ఎవరిని ఎక్కువ చేయొద్దు, ఫ్రీగా ఉండండి. ప్లాన్ల ప్రకారము ఏది నవ్వకూడదు, ఏడవకూడదు. ఏదైనా ఏది చేసినా సరే ప్లాన్ల ప్రకారం చేయొద్దు. నవ్వొస్తే నవ్వుదాం, ఏడుపు వస్తే ఏడుద్దాం, చూడాలనిపిస్తే చూద్దాము, చేయాలనిపిస్తే చేద్దాం. అంతేగాని ఇది బాధ్యత, ఇది తప్పు, ఇది రైట్, తప్పు రైట్లు అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే అది అదే ఇప్పుడు పడుకొని లెగవడము అది బాధ్యత రకంగా కాకుండా మనము ప్రేమతోటి ఏం చేసినా సరే అన్నీ నడుస్తాయని చెప్పేసి నా ఒపీనియన్. ఓకే, అందరం బాగుందాము, అందరూ హ్యాపీగా ఉందాము. మళ్ళీ చెప్తున్నా, కోడలికి అత్తనే బలము.
బెంగళూరులో ఉన్నాను కదా.
తల్లి పెళ్ళయ్యే ముందు వరకు మాత్రమే బలము, తర్వాత బలము ఎవరంటే అత్త మామనే బలము.
ఉం?
అదే మీ ఇల్లు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది నా ఇల్లే అంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత పుట్టి పెరిగిన ఇల్లు అది నా ఇల్లే అంటారు.
చూడనా బెంగళూరులో ఉన్నాను కదా.
అది కూడా ఆలోచించండి.
ఎక్కడికి వచ్చేస్తాను నేను.
చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఫ్యామిలీలలో చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
నేను
ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
10 రోజులు వేసావా క్యాంప్?